పదమూడు రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న సిబ్బంది సమ్మెలో ఉన్నారు. బహుశా గతంలో కూడా సమ్మె జరిగినాయి. ఇంత పెద్ద ఐక్యతతోటి, అకుంఠిత దీక్షతోటి, పట్టుదలతోటి ప్రభుత్వం బెదిరింపులు అదిరింపులు ఎన్ని చేసినా భయపడకుండా ఈరోజు మా సమస్యల పరిష్కారం అయ్యేదాకా ఈ పోరాటాన్ని సాగిస్తామని చెప్పేసి తెగుతోటి మీరు అందరూ పోరాటం చేస్తున్నారు. అందుకు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫున మీకు పూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం, సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీరు లేవనెత్తిన కోరికలు సమంజసమైన కోరికలు మాకు తెలుసు. కానీ ఇంతమంది అకు అకుంఠితంగా ఇన్ని రకాల వ్యత్యాసాలు, జీతభత్యాలు, డిపార్ట్మెంట్లు ఎంతమంది ఇన్నున్నప్పటికీ ఎంత ఐక్యతగా ముందుకు వచ్చారంటే ఇప్పుడున్న జీతభత్యాలు, సౌకర్యాలు ప్రస్తుతం ఉన్న ధరలకు కానీ ప్రస్తుతం ఉన్న జీవన పరిస్థితులు కానీ ఏమాత్రం సరిపోదని చెప్పేసి మీరు భావించారు కాబట్టి ఈ పట్టుదల ఉంది. మనకు వచ్చే జీతం బాగా సరిపోతుందనుకోండి, సుఖంగా బతకడానికి అవకాశం ఇప్పటికే ఉందనుకోండి, జీతాలు ధరలు పెరిగినా కానీ ఆ పెరిగిన ధరలకు అనుగుణంగా మనం బతకగలుగుతున్నాం అనుకోండి, మనకి అంత పట్టుదల రాదు, ఏదో నడుస్తుందిలే అని చెప్పి అనుకుంటాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు వాటన్నిటిని చూస్తే మనం ఇంటిని బతికించుకోవడం, పిల్లలను చదివించుకోవడం, అనారోగ్యం వస్తే వైద్యం చేయించుకోవడం, వీటిలో ఎక్కడ మనకి ఈ వచ్చే జీతాలకి మనకి అయ్యే ఖర్చులకి ఎక్కడ పొత్తున కుదరడం లేదు. అందుకనే ఈరోజు ఈ తగువను ప్రదర్శిస్తున్నారు, ఈ రకమైన పోరాటం చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఇది అర్థం కావాలి ప్రభుత్వానికి. ప్రభుత్వ నేతలు ఖర్చు పెట్టుకోవడానికి వాళ్ళకి డబ్బులు ఏమీ కొదవలేదు. వాళ్ళు పెద్ద పెద్ద భవంతులు కట్టుకుని వాటిలో నివసిస్తారు. పెద్ద పెద్ద ఒక కొత్త కారు వస్తే ఆ కొత్త కారును మళ్ళీ పాత కారును వదిలేసి అటువంటి వాళ్ళ సొంత డబ్బులతో కొనుక్కోవడం మనకు అభ్యంతరం కాదు. ప్రభుత్వ డబ్బుతోటి వాళ్ళ కార్యాలయంలో వాళ్ళు కూర్చోవడానికి, మనకి ఇక్కడ కూర్చున్నాం, మనకేం లేదు, వాళ్ళు కూర్చోవడానికి పెద్ద సోఫాలు పెద్ద ఇవన్నీ రోజుకు ఒక కొత్త రకం కావాలి అక్కడ వాళ్ళకి. వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు సౌఖ్యాలు అనుభవిస్తున్నారని మాకు మాకేమి ఈర్ష్య అక్కర్లేదు. కానీ వాటన్నిటికీ డబ్బులు ఎక్కడ వస్తున్నాయి? కష్టపడి పనిచేసి పారిశుద్ధ్యాన్ని మనం ప్రజలకు అందించి వాళ్ళకి ఆరోగ్యాలు కాపాడుతున్న వాళ్ళకి మన జీతం పెంచడానికి డబ్బులు లేవని చెప్పేసి అంటారు. ఎక్కడికి పోతున్నాయి ఈ డబ్బులు అని చెప్పేసి. రేపు ఎన్నికలు వస్తున్నాయి. ఒక్కొక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలో ముప్పై కోట్లు ఖర్చు పెడతారు, నలభై కోట్లు ఖర్చు పెడతారు, పార్లమెంట్కి అయితే వంద కోట్లు ఖర్చు పెడతారు. మరి వాటికి డబ్బులు ఎక్కడ వస్తున్నాయి? మనకి ఇవ్వడానికి డబ్బులు లేవని చెప్పేసి అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా పోగు చేసి ఒక పెద్ద బీరువాలో పెట్టాడా, లేకపోతే ఎమ్మెల్యేలు అక్కడ కొట్టేసి ఇక్కడ కొట్టేసి మున్సిపాలిటీల్లో కూడా సంపద కొట్టేసి మనం మనం చెత్తలో కూర్చుంటాం, వాళ్ళ చెత్తలో కూడా డబ్బులు ఏరుకుంటారు. అట్లాంటి బాపత్ డబ్బులతో మీరు బతకాలని చెప్పి అనుకుంటున్నారా?
అందుకని మనకి ఇవ్వాల్సి వచ్చేసరికి డబ్బులు ఏదైనా వస్తుంది, వాళ్ళు ఖర్చు పెట్టాల్సి వచ్చేసరికి డబ్బులు ఎక్కడో ఎక్కడి నుంచో కనపడతాయి, ఎక్కడి నుంచో వచ్చేస్తాయి. అందుకని ఈ రకమైన మాకు డబ్బులు లేవు, మీ జీతాలు పెంచలేమనే ఆర్గ్యుమెంట్. మేము అడిగింది న్యాయమా కాదా? మీరు ఎప్పుడు జీతాలు పెంచారు? ఆ పెంచిన నాటికి ఇప్పటి నాటికి ధరలు ఎందుకు ఎంత పెరిగినాయి? ఉల్లిగడ్డల ధర ఎంత పెరిగినాయి, టొమాటోల ధర ఎంత పెరిగినాయి? నేను ఈ మధ్య ఓ నెల రోజులు అటు ఇటు ఇటు తిరుగుతున్నా. మొన్న ఢిల్లీలో ఒక వారం రోజులు ఉన్నా. మార్కెట్కి వెళ్ళి కోడిగుడ్డు కొందామంటే నేను నాలుగు రూపాయల కోడిగుడ్డు కొన్న నుంచి నేను వెళ్తే ఎనిమిది రూపాయల కోడిగుడ్డు అన్నాడు. అంతా ఆరు నెలల్లో నాలుగు రూపాయలు ఐదు రూపాయల నుంచి ఢిల్లీలో ఎనిమిది రూపాయల కోడిగుడ్డు అయింది. ఎనిమిది రూపాయల కోడిగుడ్డు అయితే నాకు ఎంత ఆదాయం రావాలి? అంతకుముందు పది రూపాయలు ఇస్తే ఇప్పుడు ఇరవై రూపాయలు కోడిగుడ్డుకే అంత పెరగాల. మీరు టమాటాలు, కూరగాయలు, బియ్యం, ఉప్పులు, పప్పులు, నూనెలు ఇవన్నీ ఇంత పెరిగితే మరి అదే కుటుంబం, అదే వేతనం, అదే తిండి ఎలా మనం బతికేదండి? అందుకనే మనం చెప్పేది కనీసం ఈ ధరలు పెరిగిన దానికైనా మాకు పెంచండి, ఇతర సౌకర్యాలు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాం. కానీ ఈ ప్రభుత్వం నిరాకరిస్తుంది. అందుకని ఇంత ఓపికగా ఇన్ని రోజులు మనం సమ్మె చేయాలని చెప్పేసి మనకి ఎవరికైనా కోరిక ఉంటుందా? మనం సమ్మె చేసి ఎగ్గొట్టి ఇక్కడ కూర్చోవాలని చెప్పేసి మనకి ఎవరికి ఉండదు. నగరం మురికి కొట్టుకొని పోతుంటే, చెత్త ఎక్కడికక్కడ పేరుకుంటే మనం ఆనందంగా జీవించే వాళ్ళం కాదు. శుభ్రంగా ఎలా ఉంచాలి, ప్రజల ఆరోగ్యాలు ఎట్లా కాపాడాలని మనం ఆలోచించే వాళ్ళం ఎప్పుడు. లేకపోతే ఇంతకాలం ఈ చాకరీ ఎవరు చేస్తాం? ఈ మంత్రులు వచ్చి చేస్తారా? పాపం మనకు బాధగా ఉంది. ఈ మున్సిపల్ శాఖ మంత్రి నాయన
ఈయన అంతకుముందు మున్సిపల్.
బొత్స సత్యనారాయణ గారు మన చర్చలో పిలుస్తున్నారు. ఆయనకి ఈ మధ్యనే గుండె ఆపరేషన్ అయింది. ఇప్పుడు ఆయన మనకి చర్చలో పెట్టారు. నేను అందుకని బాధపడుతున్నా, ఆయన ఆరోగ్యం గురించి బాధపడుతున్నాం మనం. ఆయన పెట్టారు, ఈ ఒత్తిడికి ఎట్ట తట్టుకుంటాడు, మళ్ళీ ఏమవుద్దో, అది మళ్ళీ మన మున్సిపల్ వర్కర్స్ సమ్మె మీదకి వస్తుందా ఏంటి అని చెప్పేసి మీ ఉసురు దగ్గరే మేము మా వాడు ఆరోగ్య పాడు మాకెక్కడ వస్తుందని మనకు భయంగా ఉంది. మనం ఆయన ఆరోగ్యం గురించి భయపడుతూ భయపడుతుంటే ఆయన మీటింగ్లో ఎక్కువ కుదరదు, మీరు ఆపేయాల్సి ఉందే, లేకపోతే మా సంగతి మీ సంగతి చూస్తామని చెప్పేసి బెదిరించే పరిస్థితి ఉన్నాడు. మరి ముఖ్యమంత్రి గారు ఆయన ఎట్లా పంపాడు? మరి ఈయన ఎందుకు వచ్చాడు? ముఖ్యమంత్రి వచ్చి బెదిరించదలుచుకుంటే ముఖ్యమంత్రి వచ్చి బెదిరించమనండి, మనం ఏం చేయాలో నేర్చుకుంటాం. మధ్య మధ్యలో ఇట్లాంటి వాళ్ళని ఇబ్బందులు పెట్టడం ఎందుకని చెప్పేసి పోటీ కార్మికులను తీసుకొచ్చి పనులు చేయించి మనం విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. పర్మనెంట్ వర్కర్స్ని ఈ యాభై వేల మంది చేసే పనిని పదివేల మంది పర్మనెంట్ వర్కర్స్ని ఆ యంత్రం ఇచ్చి ఈ యంత్రం ఇచ్చి చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ పాపం మనం పొట్టలు కొట్టాలంటారా? పొట్టలు కొట్టాలనుకో వాళ్ళు, కానీ బలవంతం చేసి మీ ఉద్యోగాల నుంచి తీసేస్తాం అని చెప్పేస్తే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు?
అలాగే మీకు మీకు వెయ్యి రూపాయలు ఇస్తాం, పదిహేను వందలు ఇస్తాం, వచ్చి చెత్త ఎత్తేయండి అని చెప్పేసి ఎవరైనా బిల్డింగ్ పనికో ఆ పనికో ఈ పనికో వెళ్ళే వాళ్ళని చేసుకొచ్చి పని చేస్తే ఒక రోజు వస్తుంది అని చెప్పేసి వస్తారు తప్ప మన పొట్టలు కొట్టాలని కాదు. కానీ ప్రధానంగా చేస్తుందంటే మన పొట్టలు కొట్టడానికి పోటీ కార్మికులను తీసుకొచ్చి మన మధ్య తంపులు పెట్టి వాళ్ళు మనం ఒకటి, వాళ్ళు రేపు కష్టం వస్తే మనం మద్దతు ఇస్తాం, మనకు కష్టం వస్తే వాళ్ళు మద్దతు ఇస్తారు. ఇప్పుడు పైన అంగన్వాడీ వాళ్ళకి మన మద్దతు ఉంటుంది, వాళ్ళు మనకి మద్దతు ఇస్తారు. అటువంటి చేసిన ఈ తప్పులు మారి ప్రభుత్వం మనకి మనకి తప్పులు పెట్టి మనం సమ్మె ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. అయితే ఇప్పటి వరకు మీరు జయప్రదంగా అటువంటి దానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇది ప్రభుత్వం కూడా గమనిస్తుంది. గమనించకపోతే మనకు కాదు నష్టం. మనం నాలుగు రోజులు సమ్మె చేసామనుకుంటాం, కొన్ని ఇబ్బందులు పడ్డాం అనుకుంటాం, మనకు పోయేది ఏం లేదు, మళ్ళీ పనిలోకి పోతాం. ఈ ప్రభుత్వానికి ఉద్యోగం పోతుంది, ఈ ప్రభుత్వానికి ఉద్యోగం అంటే అధికారం పోతుంది. అధికారం పోయిన తర్వాత మన చుట్టూ తిరగాల్సి ఉంది. మళ్ళీ మన ఉద్యమానికి వచ్చి సంఘీభావం తెలియజేయాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వస్తుందని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు కొన్ని పార్టీలు ఇంతకుముందు అధికారంలో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలియజేసిపోతున్నారే, అట్లా మీకు కూడా సంఘీభావాలు తెలియజేయాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి వచ్చి మనం ఎందుకు కోరుకుంటాం? మనమేమి ఇప్పుడు అధికారంలో పోయి కూర్చోవడంలా, మనం వాళ్ళ సంఘీభావం వాళ్ళు వాళ్ళు ఇట్లా బయటికి రావాలన్నాను. కానీ నువ్వే సృష్టించుకుంటే, నువ్వే అట్లాంటి గతి తెచ్చుకుంటే మేము చేయగలిగింది ఏమిటి? అందుకని నీకు అట్లాంటి గతి పట్టకుండా ఉండాలంటే ఈ సమస్యను పరిష్కారం చేయాలి. అలాగే దీని పరిష్కారం చేసిన దానివలన సుందరమైన నగరాలు తీర్చిదిద్దాలి. అమెరికా నుంచి పెట్టుబడిదారులు రావాలి, అక్కడి నుంచి రావాలి, ఇక్కడి నుంచి రావాలంటే వాడికి సుందరమైన నగరాలు కావాలి. ఆ సుందరమైన నగరాలు కావాలంటే మనం లేకపోతే ఏ సుందరము ఉండదు. అందుకనే ఈరోజు ప్రభుత్వం మన అభివృద్ధి జరగాలన్నా, మన నగరాలకి మంచి పేరు రావాలన్నా, పెట్టుబడిదారులు వచ్చి పరిశ్రమలు పెట్టాలన్నా, ఎవరైనా వచ్చి ఇక్కడ ఉద్యోగం పెద్ద ఉద్యోగం చేసుకోవాలన్నా, ఆ రకంగా మనకి పేరు ప్రతిష్టలు తేవాలంటే ఈ మున్సిపల్ రంగంలో మనం పనిచేయకపోతే రాదు. అది ప్రభుత్వానికి గమనంలో ఉండాలి. వీళ్ళు ఏముంది, చెత్త ఎత్తేవాళ్ళు కదా, కసువు ఓడిసేవాళ్ళు కదా, డ్రైన్ కడిగేవాళ్ళు కదా అంటే నీ ఇంట్లో కసువు ఓడవకుండా, డ్రైన్ చేయ ఓడకుండా, పాయఖానా కడగకుండా ఒక రోజు ఉండు నువ్వు, అప్పుడు మా గురించి మాట్లాడు. అది లేకపోతే నువ్వే లేవు, నువ్వే లేవు. అటువంటి కీలకమైన అటువంటి కీలకమైన పని మనం చేస్తున్నాం. అందుకని నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది, ఇప్పటి వరకు మీరు ఆందోళన ఉద్యమం చేస్తున్నారు, మీకు వచ్చి మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. నేను ఈ ప్రభుత్వానికి చెప్తున్నా, రాబోయే రెండు మూడు రోజుల్లో మళ్ళీ చర్చలకు వేసి తగిన పద్ధతిలో ఇచ్చిపుచ్చుకునే పద్ధతిలో మనకు వ్యవహరించడం. మేము చెప్పింది నువ్వు లేకపోతే కుదరదంటే కుదరదు. నువ్వేమిస్తావో చెప్పు, అది మాకు నచ్చుద్దా లేదో మేము చెప్తాం. ఒకవేళ మేము అంత ఇవ్వలేమనుకుంటే ఏమిస్తావో అని చెప్పేసి చర్చలు చేద్దాం. కానీ అదేమి లేకుండా మేము చెప్పింది నువ్వు లేకపోతే పో అని చెప్పేసారంటే మేము కాదు పోయేది, నువ్వే పోయే పరిస్థితి తెచ్చుకుంటావు. కాబట్టి అటువంటి దానికి లేకుండా వెంటనే మన నాయకత్వాన్ని చర్చించి మిగతా యూనియన్లు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా పిలవండి. పిలిచి చర్చించి ఒక ఆమోదయోగ్యమైన అగ్రి అంగీకారానికి రెండు మూడు రోజుల్లో రావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. లేకపోతే ఈ ఉద్యమానికి సంఘీభావం ఇంకా పెద్దదవుద్ది, ప్రజలు ముందుకు వస్తారు, రాజకీయ పార్టీలు ముందుకు వస్తాయి. ఆ రకంగా మీకు ఉద్యమానికి ఇంకా గట్టి మద్దతు ఇంకా రాబోయే కాలంలో పెరుగుద్ది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా మేము ఆ రకంగా మీకు మద్దతుగా నిలబడతాం. రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం పరిష్కరించకపోతే మీ సమస్య మా సమస్యని మా పార్టీయే రంగంలో దిగి ఉద్యమాలకు మేము ముందుకు వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు, నమస్కారం.